వాహనదారులు అన్ని రికార్డులను కలిగి ఉండాలని పార్వతీపురం ఏఎంఐ జి సత్యనారాయణ సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఆటో కమాండర్లు నడిపే డ్రైవర్ రికార్డులను తనిఖీ చేశారు. అనంతరం జీసీసీ పెట్రోల్ బంక్ ఆవరణలో వాహనదారులకు అవగాహన కల్పించారు.
వాహనదారులు తప్పకుండా రహదారి భద్రతా నియమాలు పాటించాలని పార్వతీపురం ఏఎంవీఐ జి సత్యనారాయణ సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఆర్టీసీ డీఎం కనకదుర్గతో కలిసి వాహన తనిఖీలు చేపట్టారు. ఆటో కమాండర్లు నడిపే డ్రైవర్లు రికార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంప్లెక్స్ ఆవరణలో ప్రైవేట్ వాహనాలు నిలపరాదని, అలాగే అనధికార షాపులను పెట్టరాదన్నారు. ప్రతి వాహనంలో విధిగా అన్ని పత్రాలను ఉంచుకోవాలని సూచించారు. అనంతరం జీసీసీ పెట్రోల్ బంక్ ఆవరణలో వాహనదారులతో సమావేశం నిర్వహించి రహదారి భద్రతా నియమాల గురించి వివరించారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మితిమీరిన వేగంతో ప్రయాణించవద్దని, పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించరాదన్నారు. అలాగే మైనర్లు వాహనాలు నడిపితే వారి తల్లిదండ్రులపై కేసులు పెడతామని, అతిక్రమించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.